అంటే సీఎం శాఖలే లో డిప్యూటీ ఈయన అనే డిజిగ్నేషన్ అనుకోండి, ప్రాబ్లం లేదు అప్పుడు మీరు అన్నట్టు.
అంటే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా చూడలేమా? అంటే రాజ్యాంగబద్ధంగా లేదని చూడలేమా?
అదే అట్లా కాన్స్టిట్యూషన్లో కుదరదు. కాన్స్టిట్యూషన్లో అసలు డిప్యూటీ సీఎం అనే పదవే లేదు.
లేదు. అవును అవును.
ఇది పొలిటికల్ పదవి. పొలిటికల్ పదవి అప్పుడు శాఖలు ఇస్తున్నారు. ఇప్పుడు సుచరిత, వనిత ఇట్లాంటి వాళ్ళు అందరూ అప్పుడు డిప్యూటీ సీఎంలు చాలా మంది చేశారు కదా. ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి వాళ్ళందరూ వేరే శాఖలను అడగలేదు కదా నివేదికలు.
అవును. అవును.
అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది.
ఒక రకంగా జనసేనకి లేదంటే పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక అవమానంగా అన్న ఫీల్ అవుతారా భవిష్యత్తులో ఇలా లేట్ అయితే, నివేదికలు ఇవ్వకపోతే పక్కన పెట్టేస్తే?
చూడాలి. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు బాగానే ఉంటాయి జాగ్రత్తగా. ఎప్పుడన్నా తేడా వచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ డిబేట్ వస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతా గట్టిగా ఉపన్యాసం ఇస్తారు.
సందర్భం వచ్చినప్పుడు ఆడతారేమో, ఆ సందర్భం ఎప్పుడు వస్తుందనే చూడాలి. రైట్, చూద్దాం. మొత్తానికి జోదం విషయంలో ఇక్కడ చర్చిదే, పేకాట విషయంలో, జోదం విషయంలో అక్కడ ఏం జరుగుతోంది అనేది ఆయన నివేదిక తెప్పించుకుంటే, నిజంగా నివేదిక ఇచ్చుంటే తర్వాత దాని మీద ఎలా స్పందిస్తారు పవన్?